Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. విదేశీ పర్యటన ముగించుకుని తిరిగి తెలంగాణ చేరుకున్న సీఎం రేవంత్ రెడ్డి బృందం తెలంగాణ రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు తెచ్చాయి. సీఎం రేవంత్ రెడ్డి కాగ్నిజెంట్ కొత్త క్యాంపస్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఇదే విషయాన్ని వెల్లడించారు. సో ఈ పర్యటన ద్వారా దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు, ఇంకా ముప్పై వేల ఏడు వందల పైగా ఉద్యోగాలు లభించనున్నాయి సీఎం రేవంత్ రెడ్డి ఘంటాపథంగా చెప్పుకొచ్చారు. సో అమెరికా, దక్షిణ కొరియా పది రోజుల పర్యటన తర్వాత నిన్నే తిరిగి వచ్చారు ఆయన. సో అమెరికా, కొరియాలో మేం చే మేము కలిసిన ప్రతి ఒక్క వ్యాపారవేత్త, కార్పొరేట్ లీడర్స్ తెలంగాణ, హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేందుకు సానుకూలంగా ఉన్నారని చెప్పడానికి సంతోషిస్తున్నారంటూ ఆయన ఎమోషనల్ అయ్యారు. సో త్వరలో మరిన్ని ఒప్పందాలు కుదుర్చుకుంటామని కూడా చెప్పారు రేవంత్ రెడ్డి. ఎందుకంటే అక్కడ చాలా మందిని ఇప్పుడు ఇప్పటికే పెట్టుబడిదారులను కలిశారు రేవంత్ రెడ్డి. సో పెట్టుబడులకు సంబంధించి సమావేశాల నిర్వహణ కోసం ఇన్వెస్టర్స్ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేస్తామని చెప్పారు C M Revanth. Future state Telangana ఇంకా అంటే దానికోసం కలలు కంటున్నామని చెప్పారు. రాష్ట్రానికి మూడు రింగ్స్ ఉన్నాయి. మొదటిది కోర్ అర్బన్ ఏరియా హైదరాబాద్, రెండోది సెమీ అర్బన్ ఏరియా, ఇక్కడ మేము తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. మూడోది రీజనల్ రింగ్ రోడ్డు, బయట ఉన్న రూరల్ తెలంగాణ. సో అన్ని రకాల ఆధునిక సౌకర్యాలతో ఆసియాలోనే అత్యుత్తమ గ్రామాలను ఇక్కడ అభివృద్ధి చేస్తామన్నారు రేవంత్ రెడ్డి. వచ్చే పదేళ్లలో తెలంగాణను ఒక ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చాలనేది మా సంకల్పం అన్నారు రేవంత్ రెడ్డి. సో మా పోటీ ఏపీ కర్ణాటకతో కాదు, మా పోటీ ప్రపంచంతో అంటూ కూడా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. పక్క రాష్ట్రాల్లో ఎక్కడ హైదరాబాద్ లాంటి నగరం లేదు, పక్క రాష్ట్రాలతో మాకు పోటీ లేదు, మాకు సంబంధం లేదు. రాజకీయంగా భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా హైదరాబాద్ను అభివృద్ధి చేయడంలో ఎలాంటి భేషజాలు లేవన్నారు సీఎం రేవంత్ రెడ్డి. సో హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ లాగే ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేయబోతున్నాం, మా చిత్తశుద్ధి ఏంటో ఫ్యూచర్ సిటీ అభివృద్ధిని నిరూపిస్తుందని తెలిపారు. ఇక కాగ్నిజెంట్ ఉద్దేశించి మాట్లాడిన ఆయన కాగ్నిజెంట్ విస్తరణకు పూర్తి మద్దతు ఉంటుందన్నారు. హైదరాబాద్లో కాగ్నిజెంట్కి ఎంతో ప్రాధాన్యత ఉందని, ఇంకా హైదరాబాద్ లాగే కాగ్నిజెంట్ కూడా అంచెలంచెలుగా అభివృద్ధి చెందిందని చెప్పి చెప్పుకొచ్చారు. రాష్ట్రంలోనే అత్యధిక ఉద్యోగాలు కల్పిస్తున్న రెండో సంస్థగా కాగ్నిజెంట్ గుర్తింపు పొందినారు. సో వాస్తవానికి ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఎప్పుడైతే రేవంత్ రెడ్డి మాకు ఏపీతో పోటీ కాదు ప్రపంచంతో పోటీ అన్నారో, ఆ విషయంలో కొంతమంది అంటే తెలుగు తమ్ముళ్ళు చంద్రబాబుకి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డికి ఏదో భేషజాలు ఉన్నాయని చెప్పి చూపిస్తున్నారు. వాస్తవానికి అలాంటి అలాంటి ప్రయత్నాలు ఇటు బీఆర్ఎస్ కానీ లేకపోతే అక్కడ ఉన్న వైసీపీ కానీ చేసినా అవి నిజంగా జరిగే పనులు కావు. వాస్తవం చెప్పాలంటే సీఎం రేవంత్ రెడ్డి ఎప్పటి నుంచో ఇటు ఏపీ సీఎం ఆయన శిష్యుడు కాబట్టి, సో ఇక్కడ ఇక్కడ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మోటో ఏంటి? హైదరాబాద్ డెవలప్ చేయాలి, హైదరాబాద్కి ఇంకా మరిన్ని పెట్టుబడి రావాలి, ఇంకా ఓఆర్ఆర్ దగ్గర ఉన్న గ్రామాల మొత్తాన్ని ఒక ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా ఏషియాలోనే మంచి ప్లేస్లో ఉంచాలనేది ఆయన లక్ష్యం. సో అందులో భాగంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు తప్ప ఇక్కడ దీన్ని ఏ ఏది కూడా రాజకీయంగా ఇక్కడ చంద్రబాబుకి రేవంత్ రెడ్డికి మధ్య గొడవలు పెట్టించాలనే ఒక ప్రక్రియ ఇక్కడ ఇక్కడ లేదు. సో దాని అన్నిటికీ స్టాప్ పెట్టాలని వీళ్ళు తెలుగు తమ్ముళ్ళు కోరుకుంటున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.